Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు మినీ బైపాస్కి 1.5km పరిధిలో ఒక హౌస్ సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క లొకేషను, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ హౌస్ యొక్క స్థలము 33 అంకణాలండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి 12 అంకణాల వరకు ఉంటుంది. ఇప్పుడైతే మనం మెయిన్ గేట్, మెయిన్ డోర్ తీసుకొని లోపలికైతే ఎంటర్ అవుదాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. 2 BHK house అండి. ఇది బాగా స్ట్రాంగ్గా కట్టుకున్నారు, ఓన్ కట్టుబడి అండి. ఇదంతా కూడా టీవీ యూనిట్, సెమీ ఫర్నిష్డ్ అని చెప్పవచ్చు అండి. వుడ్ వర్క్ కూడా టీవీ యూనిట్కి చేస్తున్నారు. 2 BHK house అండి. ఇదంతా కూడా మనం కిచెన్లోకి ఎంటర్ అయ్యాము ఇప్పుడు. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. వుడ్ వర్క్ కిచెన్లో కూడా కబోర్డ్స్ చేసి ఉన్నారు. 2 BHK house అండి ఇది. ఇప్పుడు మనం అయితే మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. పైన అయితే సీలింగ్ చేయలేదండి. వుడ్ వర్క్ మాత్రమే కబోర్డ్స్ చేసి ఉన్నారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇప్పుడైతే మాస్టర్ బెడ్రూమ్లో నుంచి కిచెన్లోకి వచ్చామండి. ఇదంతా కూడా హాల్ ఏరియా. పక్కనే చైల్డ్ బెడ్రూమ్ కూడా ఉందండి. ఇదంతా కూడా హాల్ ఓవరాల్గా కవర్ చేస్తున్నాం చూడండి. ఇప్పుడైతే మనం చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. ఇదంతా చైల్డ్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా కబోర్డ్స్ చేస్తున్నారు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. హౌస్ 55 లక్షలు చెప్తున్నారండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి హౌసింగ్ బోర్డు అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరికొన్ని మంచి మంచి వీడియోస్, సేల్స్కి ఉన్న ఇంటి వీడియోస్తో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Thank you.